హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం మైదుకూరు సంత అనేది ఉన్నాం. మైదుకూరు సంత ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, మైదుకూరు టౌన్ కదా. ఇది వచ్చేసి మనకి మైదుకూరు టౌన్లో నుంచి మనకి నంద్యాల వెళ్ళే రూట్లో ఈ సంత అనేది ప్రతి శనివారం అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మైదుకూరు సంతలో 3 months, 4 months, 5 months brother. Part 1లో వచ్చేసి మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు పొట్టేలు పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏం జరుగుతుంటే ఎంత కొన్నారనేది పార్ట్ 1లో అనేది వస్తుంది. పార్ట్ 2లో వచ్చేసి మనకి 6 నెలలు పైన, 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, సంవత్సరం లోపల పొట్టేలు అనేది పార్ట్ 2లో అనేది చూపిస్తాను. నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి మనకి, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ పొట్టేలు చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. వాళ్ళ కోసమే మార్కెట్కి దగ్గర దగ్గర నెల పైన అయింది మన మార్కెట్కి వచ్చి. ఈ వారం మార్కెట్లో రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగాయని మనం ఫుల్ వీడియోలోనే చూపిస్తాను. ఇది మనకి మైదుకూరు సంత, నంద్యాలకి వెళ్ళే రూట్లో మనకి ఈ సంత అనేది ప్రతి శనివారం రోజు తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 10-11 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకే, ఇంకా మనం లోపలికి వెళ్ళైతే మొత్తం ఈ రేట్లు ఏం చెప్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఏ రేట్లో కొనున్నారు అనే డీటెయిల్స్ మాత్రం ఫుల్ వీడియోలో చేస్తా. ఫుల్ వీడియో చూస్తే ఫుల్ ఇన్ఫర్మేషన్ అది ఉంటుంది. ఇంకా మేకల వీడియో, కటింగ్ పర్పస్ జీవాలనేది సపరేట్గా వీడియోలు అనేది ప్రతి ఒక్క వీడియో అనేది మన ఛానల్లో వస్తుంది. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.